సో ఇది పత్రిజీ ఆన్సర్స్ బుక్ నుంచి తీసి ఇందులో ప్రింట్ చేయడం జరిగింది. సో మరి ఈ పుస్తకం ఫస్ట్ క్వశ్చన్ ఇప్పుడు, గర్భధారణ సమయంలో స్త్రీలకు మీరు ఇచ్చే సలహా ఏంటి? గర్భిణీ స్త్రీలు ఎలాంటి పుస్తకాలు చదవాలి? సో గర్భధారణ సమయంలో ఇచ్చే సలహాలు ఏంటి? గర్భిణీ స్త్రీలు, ప్రెగ్నెంట్ ఉమెన్ ఎలాంటి కేర్ తీసుకోవాలి అని అడిగితే, సో సార్ ఏమన్నారు, గర్భధారణ సమయం అనే కాదు, ప్రెగ్నెన్సీ సమయం అనే కాదు, స్త్రీలకు సాధారణ జీవితంలో కూడా సత్యం ఒకటే. ప్రెగ్నెంట్ లేడీస్కి ఒక సత్యము, మామూలు స్త్రీలకు సత్యం అంటూ లేదు. ఉన్నది సత్యం ఒకటే. అదేమంటే ధ్యానము. మరి అందరికీ ధ్యానం ఒకటిగా ఉంటుంది. గర్భిణీ స్త్రీలు అంటూ ప్రత్యేకమైన నియమాలు ఏవి లేవు. సో ప్రతి ఒక్కరూ ప్రతి సమయంలో ధ్యానం చేయాల్సిందే, చక్కటి సంగీతం వినాల్సిందే, సరైన ఆహారం తీసుకోవాల్సిందే. సో ప్రెగ్నెంట్ లేడీస్ కి ఏంటి ఎలాంటి జాగ్రత్తలు అంటే, సార్ ప్రెగ్నెంట్ లేడీస్ మామూలు లేడీస్ అంటూ ఏం డిఫరెన్స్ లేదు, ప్రతి ఒక్కరికి ధ్యానం ఒక్కటే, ప్రతి ఒక్కరు ధ్యానం చేయాల్సిందే, ప్రతి ఒక్కరు చక్కటి సంగీతం వినాల్సిందే, సరైన ఆహారం తీసుకోవాల్సిందే. ఇంకా సార్ ఏమన్నారంటే, మీరు చనిపోయేంత వరకు ధ్యానం చేస్తూనే ఉండాలి, మరి చనిపోయేంత వరకు సత్యపూర్వకంగా జీవిస్తూనే ఉండాలి. సత్యం అంటే ధ్యానిలా జీవించడం, సత్యం అంటే శాకాహారిలా జీవించడం, సత్యం అంటే చక్కటి సంగీతాన్ని వినడం, ఆధ్యాత్మిక పుస్తకాన్ని చదవడం. ఇవన్నీ కూడా విశ్వ నియమాలు కనుక వీటిని పాటించడం ప్రతి ఒక్కరి బాధ్యత. సో ప్రెగ్నెంట్ లేడీస్ కి ఇచ్చే సలహా ఏంటి అంటే, సో ప్రెగ్నెంట్ లేడీస్ అంటూ స్పెషల్గా ఏం లేదు, అందరికీ ఒకటే, అందరూ ధ్యానం చేయాల్సిందే అని ఇలా సార్ చెప్తూ వచ్చారు. చనిపోయేంత వరకు మనం సత్యపూర్వకంగా ఉండాల్సిందే. సో నెక్స్ట్ క్వశ్చన్, ఉపవాసం అన్నది ఆరోగ్యానికి మంచిదా? సో సార్ ఏం చెప్పారంటే, ఉపవాసం అన్నది ఆరోగ్యానికి చాలా మంచిది. దానివల్ల మనలో ఎంతో సంకల్ప శక్తి పెరుగుతుంది. సంకల్ప శక్తి పెరగడం వల్ల మనం ఏ పనైనా సమర్థవంతంగా చక్కబెట్టుకోగలం. మన థాట్ పవర్ ఇంక్రీజ్ అయితే మనం ఏ పనైనా చక్క పెట్టుకోగలం. ఒకసారి నేను 15 రోజుల పాటు కేవలం మంచినీరు మాత్రమే తాగుతూ ఉపవాసం చేశాను.
ఇలా ఉపవాసం చేయడం వల్ల మనలో సంకల్ప శక్తితో పాటు స్వీయ క్రమశిక్షణ పెరుగుతుంది. సో ఉపవాసం వల్ల ఆరోగ్యానికి మంచిది, మన సంకల్ప శక్తి పెరుగుతుంది, మనలో క్రమశిక్షణ పెరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఉపవాసం అనేది మన శరీరాన్ని స్వస్థత పరుస్తుందా? ఉపవాసం మన బాడీని హీల్ చేస్తుందా అని క్వశ్చన్. ఉపవాసం చేసినప్పుడు శరీరం చక్కగా స్వస్థత చెందుతుంది, బాగా హీల్ అవుతుంది. ఎందుకంటే ఉపవాసం అనేది మన శరీరానికి పునరుద్ధరిస్తుంది, రీజువినేట్ చేస్తుంది. అది శరీరాన్ని తనను తాను రిపేర్ చేసుకోవడానికి సమయాన్ని ఇస్తుంది. సో ఉపవాసం టైంలో మనము కడుపుకి ఏం పని ఇవ్వము కాబట్టి, అంటే కడుపులో ఆహారం వెయ్యము కాబట్టి అక్కడ బాడీ రెస్ట్ తీసుకుంటుంటుంది. ఆ టైంలో తనను తాను రిపేర్ చేసుకుంటుంది. శరీరానికి పూర్తిగా విశ్రాంతినిచ్చే ఉపవాసం అన్న ప్రక్రియలో శరీరం అన్నది విధి నిర్వహణలో లేకపోవడం వల్ల అది తనపై తాను ఏకాగ్రత చెంది తనను తాను మరమ్మతులు చేసుకుంటుంది. ఉపవాసం అనేది ఎన్ని రకాలుగా ఉంటుంది? సో ఇంతకు ముందు క్వశ్చన్ అయితే ఉపవాసం వల్ల హీలింగ్ జరుగుతుందా అంటే ఎస్, బాడీ రెస్ట్ తీసుకుంటుంది, అది రీజువినేట్ అవుతుంది. ఆ టైంలో తనను తాను రిపేర్ చేసుకోవడానికి టైం ఇవ్వడం జరుగుతుంది కాబట్టి బాడీ తనను తాను రిపేర్ చేసుకుంటుంది. సో ఉపవాసం ఎన్ని రకాలు? 3 రకాలు. జీర్ణకోశానికి, డైజెస్టివ్ సిస్టమ్కు చెందిన ఉపవాసం, నోటికి ఉపవాసం, మనసుకు ఉపవాసం. ఉపవాసం అన్నది ఎలా చేయాలి? ఉపవాసం అన్నది సాధారణంగా వారానికి ఒక రోజు చేయాలి. అంటే వారానికి ఒక రోజు పూర్తిగా నిరాహారంగా ఉండాలి. గాంధీ గారు వారానికి ఒక రోజు పూర్తి ఉపవాసం మరియు ఒక రోజు పూర్తి మౌనం పాటించేవారు. అది వారు తమ జీవిత పర్యంతం ప్రతి సోమవారం పాటించారు. మనం కూడా గాంధీ గారిలాగే ఇలాంటి కఠినతరమైన సాధనలు చేయాలి. ఉపవాసం అనేది ఎలా చేయాలంటే వారానికి ఒక రోజు చేయాలి. సో గాంధీ గురించి ఉదాహరణ తీసుకుని మనమందరం కూడా అలా చేయాలి అని చెప్పారు. మనల్ని మనం ఎలా చైతన్యపరుచుకోవాలి?
మనం ప్రతిరోజు క్వశ్చన్ మళ్ళీ రిపీట్ చేస్తాను. మనల్ని మనం ఎలా చైతన్యం పరుచుకోవాలి? మనం ప్రతిరోజు ఆహారాన్ని తినవలసిన అవసరం లేదు. ప్రతిరోజు మాట్లాడాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు ఆలోచించాల్సిన అవసరం లేదు. కనుక వారంలో ఒకరోజు శరీరానికి మరి మనసుకు సెలవు ప్రకటిస్తూ ఏ పని చేయకుండా, ఏం మాట్లాడకుండా హాయిగా కూర్చోవాలి. వారంలో 6 రోజుల పాటు కళ్ళు ఎడతెరిపి లేకుండా చూస్తూనే ఉంటాయి. నోరు ఎడతెరిపి లేకుండా మాట్లాడుతూనే ఉంటుంది. మరి మనసు ఎడతెరిపి లేకుండా ఆలోచిస్తూనే ఉంటుంది. అందుకే ఇలా ఎడతెరిపి లేకుండా పనిచేస్తున్న శరీరానికి, మనసుకు వారంలో ఒకరోజు సెలవు ఇవ్వడం వల్ల అవి మళ్ళీ తమను తాము పునరుద్ధరించుకుని, తమను తాము మరమ్మతులు చేసుకుని పునః చైతన్యం పొందుతాయి. ఇలా పునః చైతన్యం పొందిన శరీరం మరియు మనస్సు వారంలో మిగిలిన 6 రోజులు మరింత సమర్థవంతంగా మరియు ఉత్పత్తిదాయకంగా పనిచేస్తాయి. ఈ సాధన ప్రక్రియ ప్రతి ఒక్కరికి తప్పనిసరి కావాలి. ఈ భూమండలం మీద వారంలో ఒకరోజు మనుషులందరూ జంతువుల్లాగా మరి చెట్లలాగా పూర్తి మౌనంగా ఉండాలి. సో మన చైతన్యాన్ని ఎలా పెంచుకోవాలి అంటే వారంలో ఒకరోజు ఇలా ఉపవాసం ఉంటూ, మౌనం ఉంటూ అని సార్ చెప్పారు. అప్పుడు బాడీ మనకు బాగా రీజువినేట్ అవుతుంది, తనను తాను రిపేర్ చేసుకుంటుంది. నెక్స్ట్ వచ్చే 6 రోజులు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది ఇంపార్టెంట్, ఇది ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. మనకు జ్ఞానం పొందిన తర్వాత కూడా మన శరీరంలో బీపీ, షుగర్ వంటి జబ్బులు కలిగి ఉంటామా? మనకు జ్ఞానం వచ్చిన తర్వాత కూడా మనలో బీపీ, షుగర్ వంటి జబ్బులు కలిగి ఉంటామా అంటే సార్ అన్నారు, జబ్బులు అన్నవి 2 రకాలు. ఒకటి మన పూర్వజన్మ కర్మ నుండి వస్తే, 2 మన వ్యక్తిగత ఎంపిక వల్ల. శరీరానికి జబ్బులు ఉన్నా సరే శరీరం వేరు ఆత్మ వేరు అన్నది దివ్య జ్ఞాన ప్రకాశంలో జీవితాన్ని ఎంతో ఆనందంగా జీవించవచ్చు. ఇతరులకు తెలియజేయడానికి ఒక్కోసారి అలాంటి ఎంపికలు కూడా చేసుకుని వస్తాం.
సో మనం ఎన్లైటన్ అయిన తర్వాత కూడా, జ్ఞానులు అయిన తర్వాత కూడా ఇలా రోగాలు ఉంటాయా అంటే, సారు కర్మలు అన్నవి రెండు రకాలు, జబ్బులు అన్నవి రెండు రకాలు. ఒకటి మన పూర్వజన్మ కర్మల వలన, రెండోది మన వ్యక్తిగత ఎంపిక వలన. శరీరానికి జబ్బులు ఉన్నా సరే శరీరం వేరు ఆత్మ వేరు అనే దివ్య జ్ఞాన ఎన్లైటన్మెంట్ తో జీవితాన్ని ఎంత ఆనందంగా జీవించవచ్చు అని ఇతరులకు చూపించడానికి ఒకసారి అలా మనం డిజైన్ చేసుకుంటాము. ఇది కూడా మంచి క్వశ్చన్. మనల్ని బాధ పెట్టే మనుషులతో మనం ఎలా వ్యవహరించాలి? సో మనల్ని బాధ పెట్టే మనుషులు అజ్ఞానంతో ఆ పని చేస్తున్నారు కనుక వాళ్ళు తొందరగా ఆ అజ్ఞానం నుంచి బయటపడి సుజ్ఞానాన్ని పొందాలని మనం భగవంతుని ప్రార్థించాలి. సో మనల్ని బాధ పెట్టే వాళ్ళని ఏం చేయాలంటే, వాళ్ళు అజ్ఞానంతో చేస్తున్నారు కాబట్టి వాళ్ళు తొందరగా అజ్ఞానం నుంచి బయటపడి మంచి జ్ఞానాన్ని పొందాలని మనం భగవంతుని ప్రార్థించాలి. నా కుటుంబం ధ్యానానికి శాకాహారానికి వ్యతిరేకంగా ఉంది, వాళ్ళతో నేను ఎలా వ్యవహరించాలి అన్న క్వశ్చన్. నా కుటుంబం ధ్యానానికి మరియు శాకాహారానికి వ్యతిరేకంగా ఉంది, వాళ్ళతో నేను ఎలా వ్యవహరించాలి? సాధారణంగా కుటుంబాలు అన్నవి వ్యతిరేక ధృవాలు కలిగి ఉంటాయి. అలాంటి కుటుంబంలో మనం ఎంతో నేర్చుకోగలుగుతాం. మనం ఇక్కడ ఎవరిని ఏ విషయంలో ఒప్పించడానికి జన్మ తీసుకోలేదు అని మనం తెలుసుకోవాలి. కనుక మన భావాలను వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు, అది కుటుంబ సభ్యులైనా మరి ఎవరైనా సరే, వారితో ఘర్షణ పడుతూ కూర్చోకుండా, మరి మన సిద్ధాంతాలను వాళ్ళను ఒప్పించడానికి ప్రయత్నించకుండా మౌనంగా సమయాన్ని గడపడం ఉత్తమమైంది. అదే బుద్ధిమంతులు చేయాల్సిన పని. సో ఇంట్లో మన ధ్యానానికి శాకాహారానికి అగెనిస్ట్ గా ఉంటే, మన సిద్ధాంతాలకు అగెనిస్ట్ గా ఉంటే మనం, సో ఇంట్లో అలాంటి వాళ్ళు ఉంటే మనం ఎంతో నేర్చుకోగలము. సో మనం ఇతరులకు ఒప్పించడానికో మార్చడానికో మన సిద్ధాంతాలు వాళ్ళపై రుద్దడానికి మనం అక్కడ లేదు. అలాంటి వాళ్ళు ఉంటే మనము మౌనంగా ఉండాలి, అదే బుద్ధిమంతుల పని అని సార్ చెప్పారు. ఒకసారి తల్లిదండ్రులే పిల్లల ధ్యానానికి అగెనిస్తూ ఉంటారు.
పిల్లలకి ధ్యానం చేయడానికి అగెనిస్ట్ ఉంటారు, శాకాహారంగా ఉండడానికి అగెనిస్ట్ గా ఉంటారు. అలాంటి తల్లిదండ్రులతో పిల్లలు ఎలా వ్యవహరించాలి? సో సార్ ఏమన్నారు అంటే, అలాంటి పిల్లలకు నేను ఇచ్చే సలహా ఏమిటంటే, వాళ్ళు మానసికంగా తమ తల్లిదండ్రులను వదిలిపెట్టి తాము ఎలా బ్రతకాలో తలుచుకున్నారో అలా బ్రతకాలి. మానసికంగా అంటే మానసికంగా వాళ్ళు తల్లిదండ్రులు ఏం చెప్పినా అదేం పట్టించుకోకుండా మన మనసుకి ఏం చెప్పిందో అదే చెయ్యాలి. ఇక్కడ ఎవరి జీవితాన్ని వాళ్ళ ఇష్టం వచ్చినట్లు బ్రతికే స్వేచ్ఛ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఒకవేళ మీరు చిన్నపిల్లలు కనుక అయితే తప్పకుండా తల్లిదండ్రుల సంరక్షణ ఉండాలి. కానీ ఒకసారి మీరు పెరిగి పెద్దవాళ్ళై మీ తల్లిదండ్రుల నీడ వీడిన తర్వాత మాత్రం మీ సిద్ధాంతాలకు విరుద్ధంగా ఉన్న మీ తల్లిదండ్రులు మూర్ఖత్వపుకు బలి కాల్సిన అవసరం లేదు. ప్రహ్లాదుడి కథ చెప్పారు. ప్రహ్లాదుడు చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళ తండ్రి చంపిస్తున్నా, వాళ్ళ తండ్రి ఎన్ని హరినామం చెప్పడం మానే అని చెప్పినా తనకిష్టం వచ్చినట్టు జీవించాడే కానీ అజ్ఞాని అయిన తండ్రి మాట వినలేదు. సో హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చంపించడానికి ఎంతో ప్రయత్నం చేశాడు, కానీ చివరికి హిరణ్యకశిపుడే చనిపోయాడు. ప్రహ్లాదుడి చరిత్ర నుంచి మనం హిరణ్యకశిపుడు లాంటి తండ్రి ఉంటే సుజ్ఞాని అయిన ప్రహ్లాదుడు అజ్ఞాని అయిన తండ్రిని ఎదిరించాలి. సో ప్రహ్లాదుడి చరిత్ర ఏం చెప్తుందంటే అజ్ఞానంలో ఉన్న తండ్రిని ఎదిరించి జ్ఞానంలో ఉండాలి అని చెప్పారు. అదే ఒక తండ్రి ఒక బుద్ధుడిలా ఉంటే ఖచ్చితంగా ఆ తండ్రిని అనుసరించాలి. సో ఇంకో క్వశ్చన్, జీవితంలో సంబంధ బాంధవ్యాలు, సంబంధాలు అనేవి మనకు అవసరమా? ఇట్లా రిలేటివ్స్, రిలేషన్స్ అవసరమా? వాటిని ఎందుకు ఏర్పరచుకున్నాము? అవి లేకపోతే మనం బ్రతకలేమా? ఒకరితో ఒకరం స్నేహితుల్లాగా ఉండలేమా? అది మీరు మీ యొక్క ఆత్మ ప్రయాణంలో ఏ స్టేజ్ లో ఉన్నారో ఉన్న దానిని బట్టి ఉంటుంది. సో ఇది కూడా ఇంట్రెస్టింగ్ ఆన్సర్. మీ స్టేజ్ ని బట్టి సో మనకి రిలేషన్స్ అవసరమా, కానీ ఫ్రెండ్షిప్ గా ఎందుకు పెట్టుకోకూడదు అంటే, సో అది మీ ఆత్మ ప్రయాణం, మీరు ఏ స్థితిలో ఉన్నారు అనే దాన్ని బట్టి ఉంటుంది. మీరు ఆత్మ ప్రయాణంలో ఫస్ట్ స్టేజ్ లో ఉంటే మీకు సంబంధ బాంధవ్యాలు, రిలేషన్స్ అన్నవి అవసరం. అదే మీరు ఆత్మ ప్రయాణంలో సెకండ్ స్టేజ్ లో ఉంటే అంత స్ట్రాంగ్ సంబంధ బాంధవ్యాలు అవసరం లేదు. అదే మీరు ఆత్మ ప్రయాణంలో బాగా మెచ్యూర్డ్ స్టేట్ లో ఉంటే, పరిణితి చెందిన దశలో ఉంటే, అప్పుడు సంబంధ బాంధవ్యాలు అన్ని కూడా మీకు స్నేహ బంధాలు లాగా పరిణమిస్తాయి. ఎలా ఒక ఫ్రెండ్ హెల్ప్ చేస్తాడో, అర్థం చేసుకుంటాడో, అలానే సంబంధ బాంధవ్యాలు కూడా అలానే మనకు హెల్ప్ చేస్తాయి. సో మనం ఒకసారి ఫ్రెండ్షిప్ ని చూస్తే ఫ్యామిలీలో రిలేషన్స్ వేరుగా ఉంటాయి. ఫ్రెండ్షిప్ విషయానికి వచ్చేసరికి ఆ ఫ్రెండ్షిప్ తో చాలా సహజంగా ఉంటారు. ఆ ఫ్రెండ్షిప్ నిన్ను నిన్నుగా యాక్సెప్ట్ చేసి ఉంటారు. మన ఫ్రెండ్స్ ని చూసుకుంటే ఫ్రెండ్స్ మనము ఒకేలాగా ఆలోచిస్తూ ఉంటాము, లేదా వాళ్ళని ఉన్నది ఉన్నట్లు యాక్సెప్ట్ చేస్తాము. ఫ్రెండ్స్ తో మనకు కంప్లైంట్ ఉండదు. అలాగే మనం జీవితంలో మనము ఫస్ట్ ఆత్మ ఫస్ట్ స్టేజ్ లో ఉంటే ఆ రిలేషన్స్ ని మనం ఫుల్ఫిల్ చేయాల్సిందే. సెకండ్ స్టేజ్ లో ఉంటే అంత స్ట్రాంగ్ గా రిలేషన్స్ ఉండవు. అదే ఆత్మ మెచ్యూర్ స్టేజ్ లో చూస్తే ఇక్కడ రిలేషన్స్ ఉండవు, అంత స్నేహ బంధాలే ఉంటాయి. సో ఇంకో 5 ప్రశ్నలు ఉన్నాయి, రేపు చెప్పుకుందాం.